Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే ప్రెగ్నెన్సీ టెస్ట్ ఏ వీక్స్లో చేసుకోవాలి, అలాగే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి ఏ టైంలో వెళ్ళాలి అనే దాని గురించి అయితే ఈరోజు మన టాపిక్ అండి. సో నాకైతే ఇది ఇప్పుడు థర్డ్ ప్రెగ్నెన్సీ అన్నమాట. So first pregnancy, second pregnancy ఎలా స్టార్ట్ చేయాలా సక్సెస్ఫుల్ అయ్యింది. ఇప్పుడు థర్డ్ ప్రెగ్నెన్సీలో నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ కానీ, ఫస్ట్ ట్రైమిస్టర్లో, సెకండ్ ట్రైమిస్టర్లో ఏమేమి ఫేస్ చేశాను అనేది అయితే ప్రతిదీ నేను వీడియో పోస్ట్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉన్నదో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ప్రెగ్నెన్సీ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ టాపిక్ ఏంటంటే, నా థర్డ్ ప్రెగ్నెన్సీలో నేను కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అవి చాలామంది ఫేస్ చేస్తారు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ అయితే. ఎందుకంటే మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత మన పక్కన ఫ్యామిలీ మెంబర్స్ ఉండక, లేదా మనకు తెలియక ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో నేను చేసే ఈ వీడియో వల్ల మీకు ఎంతో కొంత యూస్ఫుల్ ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో అనేది చూడండి, లేదంటే స్కిప్ చేసి వదిలేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ రిలేటివ్లో ప్రెగ్నెన్సీగా ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అనుకుంటే మీరు షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియోకి లైక్ కూడా చేయండి. మీ లైక్ అనేది నాకు సపోర్టివ్గా ఉంటుంది, నాకు మోటివేషనల్గా ఉంటుంది. ఇంకొన్ని వీడియో చేయడానికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. సో నాకైతే వన్ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు కొన్ని కొంచెం సిమ్టమ్స్ అనేది వామిటింగ్ సెన్సేషన్ కానీ, కళ్ళు తిరగడం కానీ అలా జరిగింది. సో నా ఫస్ట్ బేబీకి లేదు అలా, సెకండ్ బేబీకి అసలు వామిటింగ్స్ అనేది లేదు. అలాంటిది థర్డ్ ప్రెగ్నెన్సీలో ఇలా సిమ్టమ్స్ అనేది ఉన్నది. సో నాకు ఎందుకో డౌట్ వస్తుందండి, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటాను, కిట్ తీసుకురమ్మని మా హస్బెండ్కి చెప్తే మా హస్బెండ్ అయితే మెడికల్ షాప్ నుంచి ప్రెగా న్యూస్ కిట్ అయితే తీసుకొచ్చారు. సో దాన్ని నేను early morning six thirty or quarter to సెవెన్కి అయితే టెస్ట్ చేసుకున్నాను. అప్పుడు నాకు ఏంటి అంటే నెగిటివ్ వచ్చింది. సో ఏంటి నెగిటివే వచ్చింది కదా, సో పెద్దగా అయితే ప్రాబ్లం లేదు, సో నాకేం ప్రెగ్నెన్సీ లేదు, కానీ సిమ్టమ్స్ ఏంటి ఇలా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను టూ ప్రెగ్నెన్సీలు ఫేస్ చేసిన కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు వస్తున్నాయి. సో మనకి ఈజీగా తెలిసిపోతుందండి ప్రెగ్నెన్సీ అయ్యే సిచ్యువేషన్ ముందు. మనకి అస్తమానం యూరిన్ రావడం కానీ, పొత్తి కడుపులో నొప్పి రావడం కానీ, కళ్ళు తిరగడము, నిద్రపోయినప్పుడు ఎలాంటి ఫ్రూట్స్ అన్న కనిపించడము, ఏదో ఒక రకంగా మనకైతే తెలిసిపోతూ ఉంటుంది అన్నమాట ఆ సిమ్టమ్స్ అనేవి. సో నాకు అనిపిస్తుంది ఏంటి నెగిటివ్ వచ్చింది, సో బ్లడ్ ఏమైనా తక్కువ ఉందేమో అని లైట్ తీసుకున్నాను. One and half month complete అయిపోయిందండి. అయినప్పటికీ కూడా ఇంక ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అన్ని టెస్టులు చేస్తారు, పెద్ద డబ్బులు వేస్ట్. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఏదున్నా తెలిసిపోతుంది కదా అని నేనేం చేస్తాను, మా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ క్లినిక్ అయితే వెళ్ళాను. వాళ్ళు బ్లడ్ టెస్ట్ అయితే చేయలేదు, నాకు యూరిన్ టెస్ట్ చేశారు. యూరిన్ టెస్ట్లో కూడా నెగిటివే వచ్చిందని చెప్పారండి వాళ్ళైతే. నాకు ఇదేంటి one and half month complete అయిపోయింది, టూ మంత్స్ దగ్గరకు వస్తుంది, అయినా కూడా నెగిటివ్ వస్తుంది ఏంటి. మా పాపకి పుట్టు వెంట్రుకలు తీయాలండి, ఇంకా టూ ఇయర్స్ దగ్గరకు వస్తున్నాయి. సో ఇంకా టూ మంత్స్ అయిందంటే పాపకి పుట్టు వెంట్రుకలు తీయాలి, మళ్ళీ గుండె అయిపోతుంది, వేములవాడ వెళ్ళాలి. సో ఇప్పుడు నాకు పీరియడ్ రావాలి లేదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వస్తే ఎట్లా, మెడిసిన్ ఏమన్నా మింగుదామా పీరియడ్ రావడానికి అని అయితే నేను మా హస్బెండ్ డిస్కషన్లో ఉన్నాము. బట్ ఎందుకు అండి మెడికల్ షాప్ నుండి మా హస్బెండ్ మెడిసిన్ తీసుకొచ్చాడు పీరియడ్ రావడానికి. అవి మింగాలంటే నిజంగా నాకు ఒక రకమైన భయం అనేది అవుతుంది.
సో ఇంకెందుకైనా మంచిది, నాకేమన్నా PCOD వచ్చిందేమో అనిపించి, నాకు ఆల్రెడీ PCOD ఉంది, ఇరెగ్యులర్ పీరియడ్ ఉంది. నాకు తెలిసిన మా ఫ్రెండ్ అనింది హోమియోపతిలో మెడిసిన్ చాలా బాగుంటాయి మింగుమని అంటే, నేను ఇంకా మెడిసిన్ కూడా చూపిస్తానండి మీకు ఇంకొక వీడియోలో. హోమియోపతి దగ్గరికి వెళ్ళి నేను థౌజండ్ రూపీస్ పెట్టి మెడిసిన్ తీసుకొచ్చుకున్నాను. మింగాలంటే ధైర్యం రావట్లేదు, ఏదో తెలియని సందేహం, నాకు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అయ్యిందన్న నమ్మకం నాకు అనిపిస్తుంది. కానీ ఏంటి టెస్ట్ చేస్తే రావట్లేదు అంటే, కొంతమంది PCOD ఉన్న వాళ్ళకి కూడా తెలియదు, అలాగే ఇరెగ్యులర్ పీరియడ్ వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇలాంటి సిమ్టమ్స్ అయితే, ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ప్రెగ్నెన్సీ టెస్ట్లో తెలియదండి. నేనైతే ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. మీకు ఖచ్చితంగా పీరియడ్ మిస్ అయిందంటే హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్ అనేది చేసుకోవడం వల్లనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసుకొని మీ ప్రాబ్లం ఏంటి తెలుసుకోవడం బెస్ట్ అండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదు. ప్రజెంట్ ఇప్పుడు నాకు ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీ. సో నేను ఎవరో చెప్పారని ఆ రోజు ఆ హోమియోపతి మెడిసిన్ మింగితే ఇప్పుడు నా బేబీ ఉండకపోవు అని నాకు అనిపిస్తుంది. ఇంకా నాకు అనిపించి ఇంకా నేను ఏం చేసినా మా దగ్గరలో ఉన్న డయాగ్రఫిక్ సెంటర్కి వెళ్ళి డీటా హెచ్సి అని లెవెల్ డీటా హెచ్సి అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి. దాని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఆ టెస్ట్ అయితే చేసుకున్నాను. మార్నింగ్ వెళ్ళి బ్లడ్ ఇచ్చి వచ్చేస్తే వాళ్ళు ఈవినింగ్ వరకు రిపోర్ట్స్ వస్తాయి రండి అని చెప్పారు. ఎగ్జాక్ట్లీ మేము టెన్ థర్టీకి వెళ్ళి రిపోర్ట్స్కి బ్లడ్ ఇచ్చి వస్తే ఫోర్ థర్టీకి మాకు మెసేజ్ చేశారు, కంగ్రాచులేషన్స్ your wife ప్రెగ్నెన్సీ అని మా హస్బెండ్ కంటే మెసేజ్ వచ్చిందంట. సో తను ఆఫీస్కి వెళ్ళాడు, అప్పటికి నాకు ఫార్వర్డ్ చేశాడు. నిజంగా నేనైతే షాక్ అయిపోయానండి. అప్పటికి నాకు సెవెన్ వీక్స్ ఫోర్ డేస్. ఆ రిపోర్ట్స్ కూడా మీకు చూపిస్తాను. బట్ ఇంకా పాప పడుకుంది, ఇవన్నీ చూపించేసరికి వీడియో అయితే లాంగ్ అవుతుంది. సో మీరు మీరు చూపి మీరు ఈ వ్యూస్ కానీ అలాగే ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చాయి, మీలో ఎంతమందికి టాపిక్ అనేది ఇంట్రెస్ట్ ఉందో చెప్పేదాన్ని బట్టి నేను నెగిటివ్ వచ్చిన కిట్ అలాగే నా డీటా ఎస్సీ రిపోర్ట్స్ అనేది అన్నీ మీకు క్లియర్గా నా ఎన్టీ గ్రోత్ స్కాన్ అన్నీ మీకైతే రిపోర్ట్ చూపిస్తాను వ్యూస్ని బట్టి. సో వీడియో ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ముందుగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది లేదు పీరియడ్ మిస్ అయింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్ళండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ అంటే గైనకాలజిస్ట్ దగ్గరికే వెళ్ళండి. నేను ఎందుకు ఫేస్ చేశానంటే ఆ రిపోర్ట్స్ పట్టుకొని మా దగ్గర గైనకాలజిస్ట్ ఉండరు, నార్మల్ లేడీ డాక్టర్ ఉంటుందండి. తన దగ్గరికి వెళ్ళి మేడం నాకు ఇట్లా మిస్ అయ్యి టూ మంత్స్ అవుతుంది, so seven weeks five days అని వచ్చింది అని అంటే తను అనింది కదా, మరి అమ్మ ఇన్ని వీక్స్ అంటున్నావు నువ్వు, ఒకసారి స్కానింగ్ తీసుకొచ్చుకో వెళ్ళి అని అంటే స్కానింగ్ సెంటర్కి రాసింది. అక్కడ నుంచి వెళ్ళి నేను స్కానింగ్ చేసుకుంటే దానికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఆ మేడం ఏమని చెప్పారంటే, అమ్మ ఇప్పుడే బేబీ గ్రోత్ అవుతుంది, సో ఎన్ని weeks seven weeks five days okay, but heart beat అలాంటివి ఏం రాలేదు, నైన్ వీక్స్కి మాత్రమే హార్ట్ బీట్ వస్తుంది, నైన్ టు టెన్ వీక్స్ ఇప్పుడే గ్రోత్ అవుతుందండి, నీకైతే ప్రెగ్నెన్సీ అనేది ఉంది, బట్ ఇంకొక టూ త్రీ వీక్స్ ఇంకొక త్రీ వీక్స్ తర్వాత వచ్చి మళ్ళీ రిపీట్ స్కాన్ చేసుకోండి అనేది తను చెప్పింది. ఆ రిపోర్ట్స్ పట్టుకొని వచ్చి ఈ మేడంకి చెప్తే తిను అనింది, అసలు నీకు ప్రెగ్నెన్సీ లేదమ్మా, అలా ఒక కొన్ని కొన్ని సార్లు అలా కిట్టులో రాకపోయినా టెస్ట్లో వస్తుంది, సో నువ్వు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వెయిట్ చెయ్యి అంటే, అదేంటి మేడం నాకు ఆల్రెడీ ఆ మేడం చెప్పింది ప్రెగ్నెన్సీ ఉంది అని, మీరు ఇలా చెప్తున్నారు ఏంటి అని నేను అడిగాను. సో తనైతే నీకు డీటాఎస్సీ లెవెల్ తక్కువ ఉందని చెప్పారేమో మెడికల్ అది బ్లడ్ టెస్ట్ అతను. సో దానికోసం ఇంజెక్షన్స్ వేసుకో అని చెప్పింది. ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫోర్ ఇంజెక్షన్స్ వేసుకో ఫోర్ వీక్స్కి అని చెప్పింది. నాకెందుకో డౌట్ వస్తుంది, అమ్మ ఇదంతా వద్దు, నేను ఎంత లేట్ అయినా మంచిదే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తా అని వరంగల్కి వెళ్ళానండి. నా టూ ప్రెగ్నెన్సీ బేబీస్కి నేను వరంగల్కి వెళ్ళి మరీ చెకప్ చేయించుకునేదాన్ని. అక్కడికి వెళ్ళి నేను చెకప్ చేయించుకుంటే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసి అప్పటికి నాకు ఎయిట్ వీక్స్ అయింది. అమ్మ నీకు ప్రెగ్నెన్సీ ఉంది, బాగానే ఉంది, సో నీకు గర్భాశయంలోనే బేబీ అనేది పెరుగుతుంది, సో నీకు బెడ్ రెస్ట్ అలాంటిది ఏం లేదు, నీకు ఐబీపీ ఉంది, అలాగే PCOD ఉంది కాబట్టి నీకు హార్ట్ బీట్ వచ్చే వరకు ప్రెగ్నెన్సీ ఉంటుందా ఉండదా అనేది నేను ఏం చెప్పను, అలా అని బెడ్ రెస్ట్ కూడా నువ్వు తీసుకోకు, అన్ని పనులు చేసుకుంటూ ఉండు అని అయితే నాకు మేడం చెప్పిందండి. ఇంకా అప్పటి నుంచి నేను జాగ్రత్తగా ఉండి నా ప్రెగ్నెన్సీలో ఐబీపీలో నా ఫుడ్ కానీ ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే లాంగ్ అవుతుంది కాబట్టి ఇంతటితో నా వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ప్రెగ్నెన్సీ డేట్ కన్ఫర్మ్ మిస్ అయిందనుకో, టెస్ట్ చేసుకున్నా రాకపోయినా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని విజిట్ అవ్వండి, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేసుకోండి. అప్పుడే మీ ప్రెగ్నెన్సీ విషయం అనేది తెలుస్తుంది. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ కాకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి కానీ, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే వాళ్ళకి కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.